Welcome to TV 8 Vizag, Anakapalli జిల్లా నర్సీపట్నం. ఈరోజు కూడా ప్రజలు టీడీపీకి షాక్ మీద షాక్ ఇస్తున్నారు. టీడీపీని వీడి 13 కుటుంబాలు ఈరోజు ఎమ్మెల్యే సమక్షంలో పార్టీ ఆఫీసులో కండువాలు వేసుకొని వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. దీనికి మండలం మాకవరపాలెం మండలం జీ వెంకటాపురం పంచాయతీ సుభద్రాయపాలెం నుండి వీరంతా వచ్చారు. అతిమూరి గంగరాజు, కన్నూరు రాజుబాబు మాజీ చైర్మన్, అదేవిధంగా చుక్కా గంగరాజు పాల సెక్రటరీ, అత్తిమూరి నూకరాజు, అత్తిమూరి అర్జుబాబు, అత్తిమూరి సన్నిబాబు, షేక్ గంగసాహెబ్, షేక్ హుస్సేను, షేక్ బాబ్జీ, కోండ్రపు చిన్నాడు, చుక్కా నాయుడు, అతిరి గంగరాజు, కోడూరు ప్రసాద్ తదితరులు ఈరోజు ఎమ్మెల్యే వీరందరికీ కండువాలు కప్పి జాయిన్ చేశారు. కార్యక్రమానికి గాంధీ, చిన్నబ్బాయి, రామరాజు గ్రామం నుండి హాజరుగా పార్టీ అధ్యక్షులు రుత్తుల వాసు, జడ్పీటీసీ భర్త రుతు భద్రాచలం, మాజీ సర్పంచ్ దొరబాబు, సచివాలయాల కోఆర్డినేటర్ చిటికల వెంకటరమణ, జిల్లా ప్రచార కార్యదర్శి కోల ఈశ్వరరావు, జిల్లా యూత్ వైస్ ప్రెసిడెంట్ బంకునాయుడు తదితరులు కూడా వీరితో పాటు కార్యక్రమంలో ఉన్నారు. నిన్నే చూసాం, 25 కుటుంబాలు మాకవరపాలెం మండలంలోని రాచపల్లి పంచాయతీ ఎరకన్నపాలెం, అదేవిధంగా తామరం గ్రామం నుండి కూడా 25 కుటుంబాలు మాకవరపాలెం మండలం నుండి జాయిన్ అవ్వడం మనం చూసాం. ఈరోజు కూడా నాయకులు ఒకరికొకరు పోటీపడి గ్రామంలో నెట్వర్క్ చేస్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను మారుస్తూ వారందరినీ వైసీపీకి ఆకర్షితులను చేసి తీసుకుని వస్తున్నారు. Thank you TV Vizag, me MA Raju.